చంద్రశేఖరన్న బాట.
నడువరో నడువు ఎందర వరిగిన బాట telangana పోరు బాట.
నడవరో నడువు ఎందర వరిగిన బాట telangana పోరు బాట.
చింతమడక కన్న బిడ్డ సిద్దిపేట ముద్దు బిడ్డ,
చింతమడక కన్న బిడ్డ సిద్దిపేట ముద్దు బిడ్డ,
బంగారు telangana బాటలోన నడుస్తుండు. నడువరో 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 నా కొడుక అన్న నడిసిన బాట చంద్రశేఖరన్న బాట.
నడవరో నా కొడుక నడిచిన బాట చంద్రశేఖరన్న బాట.
నడువరో నడువు ఎందర ఒరిగిన బాట telangana పోరు బాట.
నడవరో నడుము ఎందర వరిగిన బాట telangana పోరు బాట.
దేశ్ కి నేత kcr, దేశ్ కి నేత kcr, దేశ్ కి నేత kcr.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్,
అందరూ అనాలి, దేశ్ కి నేత kcr, దేశ్ కి నేత kcr, దేశ్ కి నేత
జిందాబాద్ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్,
దయచేసి ఎవరి స్థానాల్లో వాళ్ళు వెళ్ళాలి, దయచేసి
kcr,
జిందాబాద్ జిందాబాద్,
ప్లీజ్.
దేశ్ కి నేత kcr, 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 దేశ్ కి నేత kcr.
జిందాబాద్ జిందాబాద్, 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 జిందాబాద్ జిందాబాద్.
జై kcr.
జై kcr.
దయచేసి ఎవరి స్థానాల్లో వాళ్ళు నిలబడాలి ప్లీజ్.
జోహార్ telangana అమర వీరులకు.
జోహార్ జోహార్.
అయ్యా ఇట్లా ఇట్లా అయ్యా దిగా సార్, దయచేసి ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాలని కోరుతున్నాను.
ఆ పోల్ దగ్గర మళ్ళీ ఎక్కుతున్నారు భయ్య, పోల్ దగ్గర దిగాలి. ఆ పోల్ దగ్గర దించండి, ఆ పోల్ దగ్గర దించండి.
ఇప్పుడు ఆ టోపీ పెట్టుకున్న ఆయన వ్యక్తి దిగాల స్టేజ్, ఆ పోల్ దిగాల తమ్ముడు, దిగాల దిగాల, అది వైర్లు తెగిపోతాయి.
ఆ పోల్ ఎక్కిన వాళ్ళని తీసుకోండి. వెనక తిరగండి, వెనక తిరగండి భయ్యా.
ఎవరి స్థాన అధ్యక్షత వహించమని మీకు చెప్పినాక
రాజు రెడీ, కొంచెం వెనక తిరగండి. మీరు ఎందుకు?
ఇప్పుడు ఈ కార్యక్రమానికి అధ్యక్ష వహించవలసిందిగా మన పెద్దలు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు వారికి సభాధ్యక్షత వహించవలసిందిగా.